నుంచి ఒక సమ్. అప్పుడు మనం ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నాం కొంచెం. అప్పటికి వత్నూరలో సార్ చెప్పిన నాలెడ్జ్ కొంచెం ఉంది. పటపట సాల్వ్ చేసిన. ఎంబడే సాల్వ్ చేసిన తర్వాత "వెరీ గుడ్ బేటా, you can continue, I will give your attendance" అని చెప్పారు. క్లాస్లో నుంచి ఆ రోజే నన్ను పం- అది ఇంకా నాకు ఇన్స్పిరేషన్గా అయింది. ఆ వన్ ఇయర్ మంచిగా కష్టపడి బాగా చేసినాను. అటెంప్ట్లో ఎంసెట్ వచ్చింది. అప్పుడు అసలు ఇంజనీరింగ్ కాలేజీలు ఏమున్నాయి, ఎక్కడున్నాయి, ఏమున్నాయి తెలియదు. అప్పుడు ఒకటే ఒకటి.
ఎందుకంటే మేము కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంటే అనమాట. అల్లరి చేస్తే మా బ్యాచ్ టేక్మాల్ బ్యాచ్ గట్లే ఉంటుంది. అందుకే Shankar Reddy sir P T period start అవుతుందంటే, సార్ ఉన్నాడంటే ఆ రోజు దుమ్మనే ఇక. అలా సార్ మంచి విద్యను అందించినటువంటి మిమ్మల్ని ఎంత గుర్తు చేసుకున్నా తక్కువనే సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన మా విద్యార్థులకు, గురువులకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఇప్పుడైతే ప్రస్తుతం నిజాంపేటలో ఉంటున్నాను. మా సార్ పేరు వచ్చేసి బాలకృష్ణ. నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప వచ్చేసి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నది. సెకండ్ పాప first year, inter first year. బాబు వచ్చేసి ఎయిత్ క్లాస్. నేనైతే ఇక్కడ చెప్పుకోవడానికి ఎన్ని విషయాలు షేర్ చేసుకుందామన్నా అందరు నన్ను కొట్టేస్తారు కావచ్చు టైం ఎక్కువ తీసుకుంటే. సింపుల్ గా చిన్నగా ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి మంచి రోజు ఇంకా మనకి వస్తుందో రాదో తెలియదు, కానీ ఇంత సంతోషం.
ఎందుకంటే మేము కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంటే అనమాట. అల్లరి చేస్తే మా బ్యాచ్ టేక్మాల్ బ్యాచ్ గట్లే ఉంటుంది. అందుకే Shankar Reddy sir P T period start అవుతుందంటే, సార్ ఉన్నాడంటే ఆ రోజు దుమ్మనే ఇక. అలా సార్ మంచి విద్యను అందించినటువంటి మిమ్మల్ని ఎంత గుర్తు చేసుకున్నా తక్కువనే సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన మా విద్యార్థులకు, గురువులకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఇప్పుడైతే ప్రస్తుతం నిజాంపేటలో ఉంటున్నాను. మా సార్ పేరు వచ్చేసి బాలకృష్ణ. నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప వచ్చేసి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నది. సెకండ్ పాప first year, inter first year. బాబు వచ్చేసి ఎయిత్ క్లాస్. నేనైతే ఇక్కడ చెప్పుకోవడానికి ఎన్ని విషయాలు షేర్ చేసుకుందామన్నా అందరు నన్ను కొట్టేస్తారు కావచ్చు టైం ఎక్కువ తీసుకుంటే. సింపుల్ గా చిన్నగా ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి మంచి రోజు ఇంకా మనకి వస్తుందో రాదో తెలియదు, కానీ ఇంత సంతోషం.